ఒకే రోజులో మీ ధనం, మీ ఉద్యోగం, మీ కుటుంబం అన్నీ కోల్పోతే మీరు ఎలా స్పందిస్తారు? అరుస్తారా? లేదా దేవుని తప్పుపడతారా? లేకపోతే నిశ్శబ్దంగా దేవునిపై విశ్వాసం ఉంచుతారా? Welcome to Jesus Faith channel. అందరికీ ప్రైజ్ the lord. ప్రతి మనిషి జీవితంలో శ్రమలు ఉంటాయి, కానీ వాటిని ఎదుర్కొనే తత్వం అందరికీ ఉండదు. ఈ రోజు మన పరిశుద్ధ గ్రంథంలో అత్యంత శ్రద్ధ గల యోబు యొక్క జీవితాన్ని చూద్దాం. యోబు గ్రంథంలో మొదటి అధ్యాయాన్ని వివరిస్తాను. వివరించి చివరిలో ఈ అధ్యాయం నుంచి మనం ఏం నేర్చుకోవాలి అనే పాయింట్స్ కూడా మీకు చెప్తాను. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముందుగా యోబు ఎవరు? యూజు అనే దేశంలో యోబు అనే ఒక ధర్మాత్ముడు లేక న్యాయవంతుడు ఉన్నాడు. సో ఆయనను దేవుడు న్యాయవంతుడు, నిర్దోషి, భయభక్తులతో జీవించేవాడు అని స్వయంగా ప్రశంసించాడు. అతనికి చాలా గొప్ప సంపద ఉంది. 7000 గొర్రెలు, 3000 ఒంటెలు, 500 జతల గేదెలు, 500 గాడిదలు, ఇలా గొప్ప సంపద ఉంది. తూర్పు దేశాన అతిపెద్ద ధనవంతుడు ఎవరంటే యోబు. అయితే ఒకరోజు ఆకాశంలో మహాసభ జరిగింది. అక్కడికి దేవదూతలు వచ్చారు. వాళ్ళ మధ్యన ఒక అవాంఛనీయ అతిథి కూడా వచ్చాడు. అతనే సాతాను. సో దేవుడు యోబు గురించి మాట్లాడాడు సాతానుతో. అప్పుడు దేవుడు యోబు గురించి ఇలా చెప్తాడు, నా సేవకుడైన యోబును చూసావా? అతను నీతిమంతుడు, నిస్సహాయుల్ని ఆదుకునేవాడు అని సాతానుతో అన్నాడు. అప్పుడు సాతాను చిరునవ్వుతో ఇలా అంటాడు, అతడు నిన్ను ఎందుకు ప్రేమిస్తున్నాడు? నువ్వు అతనికి అన్నీ ఇచ్చావు కాబట్టి నిన్ను ప్రేమిస్తున్నాడు. అతని దగ్గర నుంచి నువ్వు అన్నీ తీసే, అప్పుడు నిన్ను యోబు శపిస్తాడు అని అంటాడు. అప్పుడు దేవుడు ఇలా అంటాడు అనమాట, సరే, అతని సంపద అంతా నీకే, నువ్వే తీసుకోవచ్చు, కానీ అతని ప్రాణాన్ని నువ్వు ముట్టకూడదు అని షరతు పెడతాడు. అయితే ఒక భయంకరమైన రోజున ఏమీ తెలియకుండా యోబు తన రోజువారీ ప్రార్థనలో గడుపుతాడు. అప్పుడు ఒక సేవకుడు పరిగెత్తుకుని వచ్చి యోబు దగ్గరికి ఇలా అంటాడు, యోబు గారు, సబేలు వచ్చి పశువులు దోచుకుని మన వాళ్ళను చంపేశారు. ఈలోపు ఇంకో సేవకుడు పరిగెత్తుకుని వచ్చి ఆకాశం నుంచి మంటలు పడి గొర్రెలన్నీ కాలిపోయాయి అని అంటాడు. మరొకడు వచ్చి చల్దేలు దాడి చేశారు, ఒంటెలన్నీ తీసుకుని వెళ్ళిపోయారు, మన వాళ్ళని చంపేశారు అని చెప్తాడు. అయితే అంతలో ఇంకో సేవకుడు వచ్చి చెప్పింది విని యోబు యొక్క హృదయం చిందరవందరైపోయింది. అతను ఏం చెప్పాడంటే, మీ పిల్లలందరూ ఒకే ఇంట్లో విందు చేస్తున్నప్పుడు ఒక పెద్ద గాలి వచ్చి ఆ ఇల్లు నలుమూలలు తాకింది, ఆ ఇల్లు వారి మీద కూలిపోయింది, వారు చనిపోయారు అని చెప్తాడు. ఒకరైతే కలలోనైనా ఊహించలేని బాధలని ఒకే రోజులో యోబు మీద పడ్డాయి. అయినా సరే యోబు ఏం చేశాడు? అతడు శిరస్సు వంచాడు, తన వస్త్రాలను చింపుకున్నాడు, నేల మీద పడి ఏడ్చాడు, మూగగా అరిచాడు, కానీ దేవుణ్ణి మాత్రం శపించలేదు. అప్పుడు యోబు ఇలా అన్నాడు, నేను ఈ లోకానికి ఎటువంటి సంపద లేకుండా వచ్చాను, తిరిగి అలాగే వెళ్ళిపోతాను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకున్నాడు, ఆయన నామం స్తుతించబడాలి. ఇది మొదటి అధ్యాయం యొక్క సారాంశం. ఇందులో మనం నేర్చుకోవాల్సిన ముఖ్యంగా 5 పాయింట్లు ఏంటంటే, మొదటిది, మంచి జీవితానికి మన హృదయం మంచిగా ఉండాలి. రెండవదిగా, ధనం ఉండడం తప్పు కాదు, కానీ ధనంతో పాటు దైవభక్తి అవసరం. మూడవదిగా, మన కుటుంబం కోసం ప్రార్థించడం ఒక పెద్ద బాధ్యత. ప్రతి తండ్రి, ప్రతి తల్లి ఈ గుణాన్ని అలవర్చుకోవాలి. నాలుగవది, ప్రతి శ్రమ దేవుని అనుమతితోనే జరుగుతుంది, అది పరీక్ష కానీ శిక్ష కాదు. చివరిగా ఐదవది, శ్రమల మధ్యలో కూడా దేవుణ్ణి గౌరవించాలి. ఈ కథలో మనం నేర్చుకోవాల్సింది ముఖ్యమైనది ఏమిటంటే, మనం ఎన్ని కోల్పోయినా విశ్వాసం మాత్రం కోల్పోకూడదు.
యోబులాగా మనం కూడా దేవుని పట్ల నిజాయితీగా ఉండగలిగితే మన బాధల వెనుక దేవుని గొప్ప యోచన ఉంటుంది. దేవుడు పరీక్షించవచ్చు, కానీ విడిచిపెట్టడు. ఈరోజు మీరు ఏదైనా కోల్పోయారా? కుటుంబాన్ని కానీ, ఆరోగ్యాన్ని కానీ, ధైర్యాన్ని కానీ, ఉద్యోగాన్ని కానీ. యోబు కథ మిమ్మల్ని తాకినట్లయితే ఒక్కసారి దేవుని వైపు తిరిగి చూడండి. విశ్వాసం అంటే మనం ఏం పొందుతున్నామన్నది కాదు, మనం ఎవరి మీద నమ్మకం పెట్టామన్నది. అందరికీ షాలోం. నెక్స్ట్ యోబు గ్రంథం 2వ అధ్యాయాన్ని వివరిస్తాను. సో ఇదే విధంగా చెప్తాను, ఒక స్టోరీలో చెప్తాను, లాస్ట్లో మనం ఏం నేర్చుకోవాలనేది కూడా పాయింట్స్ చెప్తాను. సో నెక్స్ట్ వీడియో కోసం స్టే ట్యూన్.